నేను సడ్డే నాగేందర్, అడ్వకేట్. స్థానిక జిల్లా క్లబ్ మహబూబ్నగర్ యొక్క ఎన్నికలు ప్రారంభం అయినవి. 8 అక్టోబర్ నుంచి 11 అక్టోబర్ వరకు నామినేషన్స్ స్వీకరించబడతాయి. ఆ తర్వాత 12 తారీఖు స్క్రూటినీ, 13, 14 వరకు విత్డ్రా చేసుకోవాలి. తర్వాత ఎన్నికల పోలింగ్ అవసరమైతే 26 ఈ నెల ఆదివారం ఉంటుంది. అదేవిధంగా ఈ క్లబ్లో మొత్తం సభ్యుల ఓటర్స్ సభ్యులు 2042 మంది ఉన్నారు. వాళ్ళు కూడా తమ యొక్క ఐడెంటిటీ కార్డు తీసుకొని వచ్చి ఎన్నికల రోజు 26 అక్టోబర్ 2025 ఉదయం 8 నుండి 4 గంటల వరకు ఎన్నికలు నిర్వహిస్తాం. కాబట్టి గౌరవ సభ్యులందరూ విధిగా తమ యొక్క ఐడెంటిటీ కార్డు తీసుకొచ్చి ఎన్నికల్లో పాల్గొని అందరూ సహకరిస్తారని చెప్పేసి అని నేను సభ్యులను కోరుతా ఉన్నాను.
కార్యవర్గంలో ఏ పోస్టులు ఉన్నాయి సార్?
ఇందులో అధ్యక్షులు ఒకరు, ఉపాధ్యక్షులు, కార్యదర్శి, సహాయ కార్యదర్శి, స్పోర్ట్స్ జాయింట్ సెక్రటరీ, అదేవిధంగా ట్రెజరర్, 5 మంది ఎంసీ మెంబర్లు ఉంటారు. 6, ఒక 5, మొత్తం 11 మంది కమిటీ సభ్యులు ఉంటారు ఇందులో.
సార్, ఇటీవల కాలంలో క్లబ్ సభ్యత్వం రేటు కూడా పెంచిందని బయట సమాచారం సార్. పెంచితే ఎంతవరకు, ఎక్కడి నుండి ఎక్కడి వరకు పెంచారు సార్? పాతది ఎంత ఉన్నది, ఇప్పుడు ఎంత?
ఇప్పుడు అది సరే, అది మేనేజ్మెంట్కు సంబంధించి, మేనేజ్మెంట్ కమిటీకి సంబంధం, వాళ్ళు అధ్యక్షులు వాళ్ళ కమిటీ చూస్తారు. ఇప్పుడైతే నాకు తెలిసిన వరకు అయితే 3 లక్షల రూపాయలు సభ్యత్వం ఉంది.
అంటే కొత్తగా సభ్యత్వం తీసుకోవాలనుకుంటే క్రైటీరియా ఏముంది సార్? ఇక్కడ చాలామందికి అంటే తీసుకోవాలన్నట్లు కొంత సమాజంలో వెల్గా ఉన్న వాళ్ళకు, కొంత సమాజ సేవ చేస్తున్న వాళ్ళకు ఇంకా చాలామందికి ఇంట్రెస్టెడ్ ఉంది. అంటే దీనికి ఎట్లా సభ్యత్వం తీసుకోవాలి, దానికి ఏమైనా ప్రామాణికత ఏమైనా ఉందా సార్?
ఉంటుంది, ఒక ప్రొఫార్మా ఉంటుంది. అది దాంట్లో ఇన్కమ్ ట్యాక్స్ ఎస్ఎస్సి ఉండి, ఒక గ్రాడ్యుయేట్ ఉండి, ఒక సీనియర్ మెంబర్ ఉండి అదొక లైఫ్ జీవిత సభ్యత్వం తీసుకోవచ్చు. లేదా ఒక సీనియర్ మెంబర్గా ఉంటూ వారి యొక్క డిపెండెంట్ మెంబర్షిప్ కూడా తీసుకోవచ్చు. రెండు సభ్యత్వాలు ఉన్నాయి. అదేవిధంగా ఆనరరీ మెంబర్స్ కూడా ఉంటారు. అంటే జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు, అంటే ఆ స్థాయిలో ఉన్నట్టు వాళ్ళు ఇట్లా గౌరవ సభ్యులు వాళ్ళు. అదేవిధంగా ఇక్కడ ముఖ్యంగా క్లబ్లో చాలామందికి తెలుసు, ఇక్కడ జిమ్ ఉంటుంది, టెన్నిస్ ఆడతారు, షటిల్ ఆడతారు, క్యారమ్స్ ఆడతారు. అదేవిధంగా ఫంక్షన్స్ 26 జనవరి లేదా 15 ఆగస్టు నిర్వహించే కార్యక్రమాల్లో చాలా వరకు కుటుంబ సమేతంగా ఈ యొక్క కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేసి అనేక అదేవిధంగా సహకరిస్తూ ఉంటారు. ఈ క్లబ్ యొక్క మహబూబ్నగర్ కేంద్రం లోపల ప్రాముఖ్యత సంతరించుకున్న ఈ క్లబ్ ఇందులో చాలా చాలా అంటే ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, పెద్ద స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఇక్కడ దీని గౌరవాన్ని కాపాడుకుంటూ వచ్చినారు. దీన్ని కూడా ఇప్పటికి కూడా గౌరవంగా ఉంది. ఇప్పటికే కన్స్ట్రక్షన్ కూడా అవుతుంది కాబట్టి ఇంకా పెద్ద ఎత్తున క్లబ్ విలువలను పెంచే అవకాశం ఉంది. కాబట్టి ఈ సభ్యులు కూడా అందరు మిగతా సహకరించి ఎన్నికల నిర్వహణలో పాల్గొనాలని కోరుతున్నాం.
సార్, ఇప్పటికి ఎన్ని నామినేషన్లు వచ్చినాయి? ఏ ఏ పోస్టుకు వచ్చినాయి?
ఇప్పుడు ఎంసీ మెంబర్స్ ఈ యాజ్ అండ్ టైం ఈరోజు 11:40 వరకు 5 మంది ఎంసీ మెంబర్స్ నామినేషన్ వేశారు. ఒకరు ఉపాధ్యక్షులు వేశారు, ఒకరు జాయింట్ సెక్రటరీ చేశారు.
అధ్యక్షులకు రాలేదు ఇంకా.
ఇంకా రాలేదు. అధ్యక్షులకు, ప్రధాన కార్యదర్శికి, ఇంకా కొన్ని కోశాధికారికి వాటికి ఇంకా వచ్చే చేస్తారు. రేపటి Morning ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటలకు వరకు ఉంటుంది.
Polling time sir?
26వ తారీఖు. ఆ తర్వాత Counting ఆ తర్వాత హాఫ్ అన్ అవర్ పోలింగ్ అయిన తర్వాత విత్ ఇన్ హాఫ్ అన్ hour లోపల కౌంటింగ్ స్టార్ట్ చేస్తాం.
Counting?
ఎమ్మడే ఫలితాలు కూడా ప్రకటిస్తాం.
Okay.